నమస్తే. కాంగ్రెస్ ఎంపీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎన్నికల సంఘం పైన మరోసారి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మా దగ్గర టైం బాంబు ఉంది, ప్రస్తుతం ఎన్నికల సంఘం ఒక చచ్చిపోయినటువంటి సంస్థలాగా అయిపోయింది. ఈ రోజు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఎన్నికల సంఘం బీజేపీకి ఏజెంట్ లాగానే పనిచేస్తోంది. చాలా ఎన్నికల్లో మాకు పూర్తిగా బీజేపీ క్లీన్ స్వీప్ చేయగలిగింది, అది మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోందంటూ ఎన్నికల సంఘం పైన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. అయితే దానికి ఎన్నికల సంఘం కూడా చాలా కౌంటర్ ఇచ్చింది, బీజేపీ నేతలు కూడా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. రాహుల్ గాంధీ ఇప్పుడు మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మనం ఎలా చూడాలి? Let's discuss. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
రాహుల్ గాంధీ గారు ఇలాంటి కామెంట్స్ చేయడం ఫస్ట్ టైం ఏం కాదు, గతంలో కూడా చేశారు. కానీ ఈసారి నా దగ్గర ఆటం బాంబు ఉంది అంటున్నారు, దీన్ని పేలుస్తానంటున్నాడు. మరి ఏంటి ప్రూఫ్ కూడా ఉందని చెప్తూ we have proof అని అంటున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్ని పదే పదే ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉన్నారు. మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు రాహుల్ గాంధీ ఈరోజు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ గెలవడం అన్నాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగినప్పుడు అధికారంలో ఎవరున్నారు? యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ రోజు ఎన్నికల సంఘం ఎవరు నియమించారు? యూపీఏ ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని నియమించింది ఆ రోజు ఎలక్షన్ కమిషనర్స్ని. మరి వాళ్ళు కూడా బీజేపీకి సహకరించారనేదా రాహుల్ గాంధీ ఆరోపణ? అది మొట్టమొదటి ప్రశ్న.
అలాగే
సరే, రెండు వేల పద్నాలుగులో వాళ్ళు కూడా బీజేపీ రావడానికి సహకరించారు. ఆ తర్వాత బీజేపీ గవర్నమెంటు వాళ్ళ ఏజెంట్లు నియమించుకుంది అనేది రాహుల్ గాంధీ చెప్పే మాట, లేదా రాహుల్ గాంధీ ప్రజలకు వివరించాలనుకుంటున్నాడా?
ఆరోపణ
రెండు వేల పద్నాలుగులో మీ ఓటమికి కారణం ఎవరు? ఎన్నికల సంఘమా, మీరా? ఆ విషయాన్ని రాహుల్ గాంధీ కన్వీనియంట్గా ఆయన పాపం ఆయన సెల్ఫ్ గోల్ చేసుకోవడంలో సిద్ధహస్తుడు, మళ్ళా మరోమారు చేసుకున్నాడు. అదే సందర్భంలో ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఈ మాటలన్నీ మాట్లాడుతూ రెండు వేల ఇరవైలో రైతుల పోరాటాన్ని అరుణ్ జైట్లీ అణిచివేయాలని చూశాడు అన్నాడు. అరుణ్ జైట్లీ పాపం రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన చనిపోయారు. ఆయన రెండు వేల ఇరవైలో రైతాంగ పోరాట రైతుల పోరాటాన్ని అణిచివేశాడు అని రాహుల్ గాంధీ ఆరోపణలు చేశాడు. ఈ రెండే రాహుల్ గాంధీ చేసే ఆరోపణలు ఎంత సీరియస్గా ఆయన చేస్తున్నాడు, ఎంత ఆయన మొత్తం వ్యవహారాన్ని అర్థం చేసుకుని నిర్దిష్టమైన బాధ్యతాయుతంగా ఆరోపణలు చేస్తున్నాడు అనే విషయాన్ని స్పష్టం చేస్తోంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకుందాం మనం, నిన్న మొన్నటి వరకు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూన్లో ఉన్నాం కాబట్టి తీసుకుంటే దీంట్లో ఎన్ని ఎన్నిసార్లు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాల్లో గెలిచింది?
చాలాసార్లు, కొన్నిసార్లు గెలిచింది
మధ్యప్రదేశ్లో గెలిచింది, మధ్యలో ఛత్తీస్గఢ్లో ఒకసారి గెలిచింది, రాజస్థాన్లో ఒకసారి గెలిచింది, కర్ణాటకలో రెండుసార్లు గెలిచింది, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ మూడు సార్లు గెలిచారు, జార్ఖండ్లో మొన్నటికి మొన్న బీజేపీ ఓడిపోయింది, అంతకుముందు ఎలక్షన్లో కూడా జేఎంఎం గెలిచింది, మళ్ళా రెండోసారి జేఎంఎం గెలిచింది, తెలంగాణలో గెలుస్తుంది అనుకున్న బీజేపీ పోయి కాంగ్రెస్ గెలిచింది, ఆంధ్రప్రదేశ్లో డిఎంకే విషయంలో కూడా బీజేపీ ఆశించినట్లు గత ఎన్నికల్లో గెలవలేక డిఎంకేనే గెలిచింది.
తెలంగాణలో.
అంటే ఇవన్నీ గెలుపులు కూడా ఎన్నికల సంఘం రిగ్గింగ్ చేసిందా? రెండవ ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ చెప్పేది ముఖ్యంగా మహారాష్ట్ర విషయంలో, రెండు నెలల క్రితం పార్లమెంటు ఎన్నికల్లో మాకు అత్యధిక మెజారిటీ వచ్చింది, కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మాకు అసలు జీరో అయింది మా పరిస్థితి, అది అర్థం కాదు అంటాడు.
అది నాకు అర్థం కావటం లేదు.
తెలంగాణనే తీసుకుందాం మనం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? నవంబర్లో జరిగాయి. మార్చి ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలు జరిగాయి. నవంబర్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీకి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మరి లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి ఎందుకు ఓటేశారు? కాంగ్రెస్కే ఓటేయాలి కదా రాహుల్ గాంధీ అనాలజీ ప్రకారం, ఆయన విశ్లేషణ ప్రకారం ఇక్కడ కూడా లోక్సభలో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఉండాలి కదా, ఎందుకు గెలవలేకపోయింది? అట్లనే కర్ణాటక తీసుకుంటే కర్ణాటకలో ఎన్ని సీట్లు గెలిచారు? బీజేపీ ఎన్ని సీట్లు లోక్సభకు గెలిచింది? అంటే రాహుల్ గాంధీ కన్వీనియంట్గా తనకు అనుకూలమైందే తాను చెప్తూ, పోనీ నువ్వు చెప్పిన దాన్ని ఆధారాలతో బయటపెట్టమని ఎన్నికల సంఘం నీకు ఎన్నిసార్లు లేఖ రాసి టైం ఇచ్చింది, నువ్వు ఎన్నిసార్లు వెళ్ళి ఈ ఆధారాలతో బయటపెట్టావు? ఈరోజు కొత్తగా అసలు నాకు ఆధారాలే దొరకట్లేదు, దీనికోసం నేను ఆరు నెలలు కష్టపడ్డాను, ఆరు నెలలు మేము పరిశోధనలు చేసి కష్టపడి అన్నీ వెలికి తీసి ఈరోజు మేము ఆటం బాంబుని పేల్చడానికి సిద్ధంగా ఉన్నామని రాహుల్ గాంధీ చెప్తున్నాడు.
ఆరున్నర లక్షల ఓట్లు కొల్లగొట్టేశారు లేదా తీసేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఎక్కడ తీసేశారు? మహారాష్ట్రలో కలిపారనేది కదా రాహుల్ గాంధీ ఆరోపణ.
మహారాష్ట్రలో కలిపారు.
మహారాష్ట్రలో కలిపారనేది రాహుల్ గాంధీ ఆరోపణ. తీసేశారన్నది ఇప్పుడు బీహార్లో జరుగుతున్న ఎక్సర్సైజు. ఇప్పుడు ఆరున్నర లక్ష వాళ్ళు సమాధానం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని పక్కన పెడుతున్నాం. సుప్రీంకోర్టు ఏం చెప్పింది మొన్న హియరింగ్ అప్పుడు? పదహైదు మంది అంటే ఎన్నికల సంఘం మరణించారని తీసేసిన దాంట్లో పది మంది బతికున్నారని తీసుకురండి, మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. రాహుల్ గాంధీని తీసుకుపోమనండి, వద్దనింది ఎవరు?
అవును.
డ్రాఫ్ట్ ఎన్నికల రోల్స్ ఈరోజు పబ్లిష్ అయ్యాయి బీహార్లో. సుప్రీంకోర్టు చెప్పినట్లు ఆ ఎన్నికల రోల్స్ని ముందేసుకుని ఎవరినైతే తీసేశారో చచ్చిపోయారని చెప్పి దాంట్లో పది మందిని పట్టుకుపోతే సుప్రీంకోర్టు తీవ్రమైన చర్యలు తీసుకుంటారండి. రాహుల్ గాంధీ చేయాల్సింది ఆటంబాంబులు పేలుస్తానని మాట్లాడడం కాదు, నీకు చేతనైతే సాక్ష్యాధారాలతో సుప్రీంకోర్టు ముందు పెట్టు బీహార్లో జరిగిన ఎక్సర్సైజ్ని. అంతేగాని నీ చేతగానితనాన్ని, ఇప్పుడు మహారాష్ట్రలో లోక్సభలో నువ్వు గెలిచావు, అసెంబ్లీలో ఓడిపోయావు, మరి తెలంగాణలో అసెంబ్లీలో నువ్వు గెలిచావు, లోక్సభలో నువ్వే ఓడిపోయావు, మరి దానికేం సమాధానం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ?
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర ఇండి కూటమి భాగస్వామ్య పార్టీలు గెలిచినప్పుడు ఎన్నికల సంఘం అద్భుతంగా పనిచేసింది. బీజేపీ గెలిచినప్పుడు మాత్రం ఎన్నికల సంఘము బీజేపీ తోటి కుమ్మక్కైపోయి పనిచేసింది, లేకపోతే పూర్తిగా ఫెయిల్ అయిపోయింది అనేది రాహుల్ గాంధీ గారి వాదన.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వాదిస్తున్న వాదనంతా కూడా లోక్సభ ఎన్నికల్లో మేము బ్రహ్మాండంగా గెలిచాం ఇండి కూటమి అన్నారు ఆయన. కరెక్టే, లోక్సభలో మీరందరూ కలిసి పనిచేశారు, ఒకటే లక్ష్యంతో నరేంద్ర మోడీని ఓడించాలి, చిన్న చితక పెద్ద అందరూ కలిపి ఒకటే కూటమి కింద ఏర్పడి మీరు పనిచేశారు. అదే అసెంబ్లీ విషయానికి వచ్చేసరికి ఏమైందండి మీ ఇండి కూటమి?
కొట్టుకున్నారు.
మీరు ఓడిపోవడానికి ప్రధాన కారణం మీకు మీరు కొట్టుకోవడమే. మహారాష్ట్రలో ఇండి కూటమి ఎక్కడుంది? పశ్చిమ బెంగాల్లో ఇండి కూటమి ఎక్కడుంది? ఢిల్లీలో ఇండి కూటమి ఎక్కడుంది? రాజస్థాన్లో ఇండి కూటమి ఎక్కడుంది? తెలంగాణలో ఎక్కడుంది ఇండి కూటమి? సిపిఎం బయటే ఉంది. సిపిఐ ఒక్కదాంతోనే మీరు పొత్తు కుదుర్చుకుని ముందుకెళ్లారు తెలంగాణలో. మరి ఇండి కూటమిలో ఉన్న లుకలుకల కారణంగా మీరు రాష్ట్రాల ఎన్నికల్లో ఓడిపోయి, అదే ఎలా అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఏకైక లక్ష్యం నరేంద్ర మోడీని ఓడించాలన్న దీంతో అన్ని ఇబ్బందుల్ని పక్కన పెట్టి మీరు పనిచేశారో, రాష్ట్రాల్లో పనిచేసి ఉండాల్సింది.
అదే
మీరు పని చేయలేకపోయారు. అందుకనే మీకు మీరు కొట్టుకొని మీరు పళ్ళెంలో బీజేపీకి రాష్ట్రాలను అప్పచెప్పేసి ఈరోజు మళ్ళీ ఎన్నికల సంఘం మీద మీరు దాడి చేస్తాను, ఎన్నికల సంఘం తప్పు చేస్తోంది అని అంటే ప్రజలు హర్షించరు. రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకో, ఒమర్ అబ్దుల్లా సరిగ్గా చెప్పాడు ఆ విషయంలో.
అప్పుడే చెప్పాను.
ప్రతిసారి ఆ రోజు జేఎండ్కే ఎన్నికల తర్వాత ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు ఆరోపణలు లేని ప్రతిపక్షాల ఆరోపణలు కానీ, సుప్రీంకోర్టు కానీ, ఇంకోటి కానీ, జమ్మూ కాశ్మీర్ని కేంద్రం తన ఆధీనంలో ఉంచుకుంది, తన దిగ్బంధనంలో ఉంచుకుంది అని చెప్పి ఆరోపించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికలు జరిపారు. జైల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎంపీలుగా గెలిచారు. అక్కడ జైల్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎంపీలకు గెలిచారు.
మరి
ఆ రోజు బీజేపీకి చేత కాదా మ్యానిపులేట్ చేయడానికి? ఒమర్ అబ్దుల్లా ఎట్లా గెలిచాడు? నీ పార్టీ పెర్ఫామ్ చేయలేదు జమ్మూలో.
చేయలేదు.
ఆ విషయం ఒమర్ అబ్దుల్లానే స్పష్టంగా చెప్పాడు. గెలిచినప్పుడు ఒక రకంగా, ఓడిపోయినప్పుడు ఇంకో రకంగా మాట్లాడడం మంచిది కాదని మమతా బెనర్జీ చెప్పింది. ఎందుకంటే మమతా బెనర్జీ మూడోసారి గెలిచింది అక్కడ.
అవును.
ఎన్నికల సంఘం నిజంగా బీజేపీ చేతిలో ఉంటే, ఎన్నికల సంఘం బీజేపీ ఏజెంట్లుగా ఉంటే మూడోసారి మమతా బెనర్జీ ఎట్లా గెలుస్తుంది? రెండోసారి శిబు సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా రామ్చీ మన ఎన్నికల్లో ఎట్లా గెలుస్తుంది?
ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ఎలా వచ్చి ఉండేది, ఎలా ఎలా వచ్చింది,
కర్ణాటకలో రెండోసారి ఎట్లా గెలిచి ఉండేవాళ్ళు మీరు?
ఎలా గెలిచారు?
సో రాహుల్ గాంధీ గారు మాట్లాడాలని మాట్లాడుతున్నారు. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు రాహుల్ గాంధీకి సరైన సమాధానం చెప్పారు.
అవును.
రాహుల్ గాంధీ దగ్గర ఆటం బాంబు ఉంటే వెంటనే బయట పెట్టాలి, దాచిపెట్టుకోకూడదు. ఆ ఆటం బాంబుని వెంటనే పేలిస్తే దానివల్ల ఏర్పడే ప్రకంపనలు ఈ ప్రభుత్వాన్ని ఎంత కదిలిస్తాయో చూద్దాం. కానీ ఆ ప్రకంపనలు సృష్టించే క్రమంలో తన్ని తాను గాయపరచుకోకుండా ఉంటే బాగుంటుంది, అందుచేత రాహుల్ గాంధీ వెంటనే ఆటం బాంబుని పేల్చాల్సిందిగా నా మనవి అని ఆయన అన్నాడు. నీకు ఎన్నికల సంఘం కూడా స్పష్టంగా అదే చెప్పింది, ఆధారాలు ఉంటే సమర్పించు, ఊరికనే మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఇప్పుడు అంటున్నావు కదా ఆరు నెలలు పట్టింది, ఆధారాలు ఉన్నాయి, మేము ఆటం బాంబు పేలుస్తాం, పేల్చేసేయండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేదు కదా. నువ్వు రోజు స్వేచ్ఛగా మీడియాతో మాట్లాడుతున్నావు కదా, మూడు రోజులు పార్లమెంట్ని స్తంభింపజేశావు కదా, మరి పేల్చు.
ఉన్నాయి కదా, కోర్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, రాజ్యాంగబద్ధమైనటువంటి.
కోర్టులకు వెళ్ళారు కదా. ఇప్పుడు Bihar special intensive revision programme మీద కోర్టుకు వెళ్ళారు, కోర్టు అభ్యంతరం చెప్పలేదు, ఆధార్ కార్డుని వాడుకోమని చెప్పి కోర్టు పర్మిషన్ ఇచ్చింది. మొన్న కూడా కోర్టు మాట్లాడుతూ మీరు చేసే అలిగేషన్లకి ఒక్క చిన్న ఆధారం తీసుకురండి, ఎన్నికల సంఘం మీద నేను చర్య తీసుకుంటానని కోర్టు చెప్పింది. మరి మీరు ఈ రోజు వరకు నిన్న డ్రాఫ్ట్ పబ్లి రోల్ పబ్లిష్ చేశారు, ఫస్ట్ మీ కార్యకర్తలందరికీ అందుబాటులోకి ఇచ్చారు.
ఫస్ట్ ఫస్ట్ లిస్ట్
ఇచ్చిన తర్వాత మీరు ఆధారాలు ఎతకండి, వద్దని చెప్పింది ఎవరు?
చూపించండి.
ఆధారాలు మీరు చూపిస్తే ఇప్పుడు పలానోడు బతుకున్నాడు, ఈరోజు ఏమన్నాడు ఆయన తేజస్వి యాదవ్, నా పేరే లేదు అన్నాడు, నువ్వు ఉంది, మరి నువ్వు చూపించు.
కానీ క్లియర్గా ఉంది
ఇప్పుడు చచ్చిపోయిన ఆరు మందిని పట్టుకొస్తే నేను మొత్తం ఎన్నికల సంఘం మీద తీవ్రమైన చర్య తీసుకుంటాను సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఆరు మందిని పట్టుకురండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్న ఒక వ్యవస్థ. ఇక్కడ ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారత ఎన్నికల సంఘం పనితీరు మనం అర్థం చేసుకుంటే స్ట్రక్చర్ని, ఎన్నికల సంఘానికి సొంత సిబ్బంది ఉండరు.
ప్రభుత్వ.
ఏ రాష్ట్ర ప్రభుత్వ సిబ్బంది ఎన్నికల సంఘ ఎన్నికల వ్యవహారాలకు జోడింపబడతారో వాళ్ళే ఎన్నికల సంఘం కింద పనిచేస్తారు. కానీ వాళ్ళందరూ కూడా మిగతా సమయాల్లో వారి వారి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తారు. అటువంటప్పుడు నువ్వు కానీ ఈరోజు ఖచ్చితంగా ఒక ప్రభుత్వం ఇలా మ్యానిపులేట్ చేయగలదు అని రుజువు చేస్తే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చేయగలదు అది. అంటే నీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా అది జరిగే అవకాశం ఉంది కదా. అది ఒక రకంగా మంచిదే, నువ్వు నిరూపణ చెయ్యి. చేస్తే ఈ ఎన్నికల వ్యవస్థని అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ప్రభావితం చేయకుండా ఇంకాస్త కట్టదిట్టం చేసుకోవడానికి వీలవుతుంది. నువ్వు చేయాల్సింది ప్రతిపక్ష నేతగా సద్విమర్శలు, ఆధారాలతో కూడిన సహేతుకమైన విమర్శలు చేయాలి, నోటికొచ్చిన మాటలు మాట్లాడడం కాదు.
అవును,
ఇప్పుడు అరుణ్ జైట్లీ విషయంలో మాట్లాడినట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చనిపోతే రెండు వేల ఇరవైలో రైతాంగం మీద పోరాటాన్ని అణిచివేశాడని చెప్పి నువ్వు ఎలా అయితే ఆరోపణ చేసావో నీ ఆరోపణలన్నీ అలానే ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ మీద నువ్వేం మాట్లాడావు? ఏమైంది ఈరోజు ఆపరేషన్ సింధూర్? ఈరోజు నువ్వేమంటున్నావు, Donald Trump India dead economy అన్నాడని, నువ్వు కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అన్నావు.
ఆయనకు బుర్రలేక మాట్లాడాడు నిజంగానే. ఇప్పుడు సరే బెదిరించడానికి
బుర్ర ఉందో బెదిరించడానికి ఏమైనా అన్నాడు, నీకు లేదా?
ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకు ఇవన్నీ ఏం చెప్తున్నాయి?
మోర్గాన్ స్టాన్లీ
వంద వంద ఇప్పుడు ప్రతి ఆర్థికవేత్త ఏం చెప్తున్నాడు అంటే, రాహుల్ గాంధీ మాట్లాడే ప్రతి మాట ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడే తీరుగా లేదు. అది ఈ భారతదేశ ప్రజలు ఎప్పుడూ అర్థం చేసుకున్నారు. అందుకనే గత పదహైదేళ్లుగా ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిగా నేర్చుకోరా బాబు అని చెప్పి ఆయన్ని ప్రతిపక్ష నాయకుడు కూర్చోబెట్టారు. ఆయన నేర్చుకోవడానికి సిద్ధంగా లేడనే విషయం మనకు అర్థమవుతుంది.
ఇక్కడ పార్థసారథి గారు ఇంకొకటి, ఎన్నికల రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మనం గమనిస్తే అది లోక్సభ ఎన్నికలు కానీ లేకపోతే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కానీ ప్రిపరేషన్ అనేది బీజేపీ ప్రిపరేషను ఇప్పుడు for example best example West బెంగాల్కి ఇప్పటి నుంచి బీజేపీ కసరత్తు మొదలుపెట్టేసింది. At the same time Congress party ఎలా చేస్తుంది, ఇప్పుడు ఎస్ఐఆర్ మీద ఫోకస్ పెడుతోంది, దాన్ని ఎలా అడ్డుకోవాలి అని చెప్పి ఎస్ఐఆర్ మీద ఫోకస్ పెడుతుంది. అంటే ప్రత్యర్థిని ఎలా బలహీనపరచాలి అనే ప్రయత్నం ఎక్కువే ఉంది తప్ప తమ స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోవాలి అనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసినట్టుగా కనిపించడం లేదు. బీజేపీ వర్కింగ్ స్టైల్ అలా లేదు కదా, వాళ్ళ వ్యూహాలు వాళ్ళ స్ట్రాటజీలు అన్నీ కూడా ఇప్పటి నుంచే మొదలుపెట్టారు.
ఇప్పుడు గత వారం చిదంబరం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మాజీ హోంశాఖ మంత్రి, ఆర్థికవేత్త, ఆయన ఒక మాట అన్నాడు. బీజేపీ ఆర్గనైజేషనల్ ఫంక్షనింగ్ స్టైల్ ఏదైతే ఉందో అది అద్వితీయం, దాన్ని ఏనాటికి కాంగ్రెస్ పార్టీ సాధించలేదు అన్నాడు ఆయన చిదంబరం.
చిదంబరం.
కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యవస్థను క్రియేట్ చేయలేదు, సాధించలేదు. అది బీజేపీకి మాత్రమే సొంతం. బీజేపీ వ్యవస్థలు అలా పనిచేసినంతకాలం మిగతా పార్టీలకి ఇబ్బందే. ఇది స్వయంగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాట. కావాలంటే యూట్యూబ్లో చూసుకోవచ్చు. అటువంటి అటువంటి భారతీయ జనతా పార్టీ నువ్వు ఎదుర్కోవాలి అని అంటే కేవలం నేను ఆరోపణలు చేసో, టెలివిజన్లో కనిపించో, పార్లమెంట్ను స్తంభింప చేసి చేసేనో కాదు. అటువంటి పార్టీని నువ్వు ఎదుర్కోవాలి అని అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి నీ పార్టీ ఆర్గనైజేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, నాయకుల్ని తయారు చేసుకోవాలి, అక్కడ పనిచేయాలి, ప్రజలకి చేరువ కావాలి, నువ్వు ఎదుర్కోవాలి. అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం చేసే తప్పులు ఏమైనా దొరికితే అందిపుచ్చుకొని ప్రజల వద్దకు వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. కానీ నీవు గాల్లో ఉంటావు, గాల్లో ఆరోపణలు చేస్తావు, ఏం మాట్లాడతావో నీకు తెలియదు. నువ్వు తెలుసుకొని మాట్లాడుతున్నావా తెలియకుండా మాట్లాడుతున్నావా కూడా తెలియని పరిస్థితి.
అది కూడా తెలీదు
అటువంటి పరిస్థితుల్లో ప్రజలు నిన్నెట్లా నమ్ముతారు? నమ్మి నమ్మిన సందర్భాల్లో కూడా దాన్ని నువ్వు నిలబెట్టుకోలే. పార్లమెంట్లో పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న గత పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ మీద కోపమో లేదా ఇంకేదైనా కానీ ప్రజలు మీకు వంద సీట్లు వంద వంద సంఖ్యను ఇండి కూటమికి దాటిచ్చారు.
సీట్లు కొంత తగ్గాయి.
దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉందా లేదా? ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడి పదవి మొట్టమొదటిసారి తీసుకున్న నువ్వు నువ్వేం చేయాలి? దాన్ని బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి. ప్రభుత్వం చేసే తప్పుల్ని ఆధారాలతో సహా బయట పెట్టాలి. ప్రతిపక్షాలకి అన్ని రకాల ఇవి ఉంటాయి. అందులో నువ్వు కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా అడిగితే ఇవ్వకూడదని డిపార్ట్మెంట్లు ఇవ్వకుండా పోయే ప్రసక్తే లేదు. నువ్వు అవన్నీ చేసుకోకుండా ఊరికనే నా దగ్గర ఆటం బాంబులు ఉన్నాయి నేను పేలుస్తా, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టు ఆ పేల్చే క్రమంలో ఆయనకి దెబ్బ తగలకుండా ఉంటే చాలు. మళ్ళీ అదొక సానుభూతి, ఆయనకి దెబ్బ తగిలినా కూడా అది కూడా నరేంద్ర మోడీ కారణంగానే నాకు దెబ్బ తగిలింది అంటాడు ఆయన.
అవును,
అందువల్ల ఏంటంటే రాహుల్ గాంధీ మాటలు పూర్తిగా అవగాహన రాయిచ్చు, ఆధారాలు ఉంటే బయట పెట్టాలి, ఆధారాలు లేనప్పుడు మాట్లాడకుండా కూర్చుంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు, వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఏం మాట్లాడకూడదు. చాలామంది అంటే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కానీ అనలిస్టులు కానీ రాహుల్ గాంధీ గారు ఫారెన్ టూర్ వెళ్ళినప్పుడల్లా అటు నుంచి వచ్చిన తర్వాతన ఏదో ఒకటి సంథింగ్ ఏదో గందరగోళం జరుగుతుంది. పార్లమెంటు ప్రతి పార్లమెంటు సమావేశాలకు ముందు ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి నాటకీయంగా ఇక్కడ అక్కడెక్కడో అమెరికాలో వచ్చినటువంటి ఒక ఒక ఆర్టికల్ ఇక్కడ మన పార్లమెంట్లో చర్చకు వస్తుంది. అంటే ఎక్కడో ఎజెండా, ఎక్కడో రిమోట్ బటన్ నొక్కుతారు, దానికి అనుగుణంగా ఎక్కడి నుంచో స్క్రిప్ట్ వస్తుంది, దానికి అనుగుణంగా ఈయన మాట్లాడతారు అనేటువంటి ఒక విమర్శ ఉంది. అది చైనా నుంచా, అమెరికా నుంచా, లేకపోతే ఇంకెక్కడి నుంచైనా వస్తుందా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. అనుమానాలు కలగడానికి చాలా ఇవి కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలా
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి సబ్జెక్ట్స్ దొరకట్లే. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహారమే తీసుకుంటాం. ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడడానికి ఏమీ లేని రాహుల్ గాంధీ ట్రంప్ ఇరవై తొమ్మిది సార్లు నేను సంధి చేశాను అని చెప్పాడు అన్న దాని మీదనే ఆయన ఫోకస్ చేశాడు.
ఎందుకు ఖండించలేదు
నువ్వు ఆయన అబద్ధాల కోరని ప్రకటించు, ఖండించు కాదు.
అంటే
ట్రంప్ అబద్ధాల కోరు అని ప్రధానమంత్రి చెప్పాలనేది రాహుల్ గాంధీ డిమాండ్.
ఆయన నోటి నుంచే మాట రావాలి, ప్రొవోక్ చేయడం, ప్రొవోక్ చేస్తే
ఆ నోటి నుంచి రావాలి. ప్రభు అంటే నీ దగ్గర కంటెంట్ లేకుండా, సబ్జెక్ట్ లేకుండా నువ్వు ఎక్కడి నుంచో దొరికిన దాన్ని అందిపుచ్చుకుని చేస్తున్నావు అనేది ఇక్కడ అర్థమైపోతుంది. ప్రధానమంత్రి ఒకానొక సందర్భంలో స్వయంగా అన్నాడు, ప్రతి పార్లమెంట్ సెషన్కి ముందు ఇది జరుగుతోంది, ఈ పార్లమెంట్ సెషన్ ఒక్కటే మిగిలింది ఈసారి, అది జరగలేదు, పాపం రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి అని.
ఇది ఒక్కటే
అంటే ప్రజలందరికీ అర్థమైపోయింది ఆయనకి ఎక్కడి నుంచో ఏదో వస్తుంది, ఏదో అందిపుచ్చుకుంటున్నాడు, ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు, అది కుదరడం లేదు. నిన్నగా ఈరోజు కూడా ఆయన ఏమంటాడు, డొనాల్డ్ ట్రంప్ డెడ్ ఎకానమీ అన్నాడు, డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు, ఇది వాస్తవాన్ని చెప్తోంది, భారతదేశం నడవట్లేదు
అప్పటికే అబద్ధాలు కోరని జస్ట్ ఒక వారం రోజుల ముందు మాట్లాడతారు.
ఓ మాట, ఇది రెండు. మళ్ళా డొనాల్డ్ ట్రంపే ఆయనకు కావాల్సి వచ్చింది. అరే నువ్వు మాట్లాడు బాబు, నువ్వు సబ్జెక్టు, నువ్వు ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి, వెలికి తీ, ప్రతిపక్షంగా మాట్లాడు. ఇప్పుడు నువ్వేమన్నావు, ట్రంప్ కాళ్ల ముందు మోకరిల్లిపోయాడు నరేంద్ర మోడీ, ట్రేడ్ అగ్రిమెంట్. ఈరోజు ట్రేడ్ అగ్రిమెంట్ జరగట్లేదన్న విషయం స్పష్టమైపోయింది. నరేంద్ర మోడీ గారు ఈరోజు సభలో మాట్లాడుతూ Make in India, vocal for local, స్వదేశీ ఈ నినాదంతో భారతదేశ ప్రజలు ముందుకు వెళ్లాల్సిందే. మన దేశాన్ని ముందుకెళ్ళనీయకుండా కుట్రలు చాలామంది చేస్తున్నారు. ఆ కుట్రల్ని అడ్డుకోవాల్సిన స్థితి పరిస్థితి ఉంది. దాన్ని ప్రజలు లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగాలని ఆయన పిలిపించాడు. దాని అర్థమైంది, ఇండైరెక్ట్గా అటు అమెరికాకు కానీ ఇటు చైనాకు కానీ ఎవరైతే యూరోప్ కానీ ఎవరైతే భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తూ ఉంటే కళ్ళు పెట్టుకొని చూడలేక కుట్రలు పన్నుతున్న వాళ్ళకి ప్రధానమంత్రి స్వయంగా హెచ్చరిక జారీ చేసినట్లే, ప్రజలకు కూడా చెప్పినట్లే, ఈరోజు మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి.
అమెరికాకు వార్నింగ్, చూడలేరు.
ఆ చెప్పే క్రమంలో ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఇలా బయట నుంచి కుట్రలు పన్నే వాళ్ళకి దేశంలో ఉన్న వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు, వాళ్ళ పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని. ఇప్పుడు ట్రంప్ అనగానే ఇక్కడ అందుకునింది ఎవరండి? రాహుల్ గాంధీ. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో రాహుల్ గాంధీ బయటికి పోయి వచ్చినప్పుడల్లా ఆయనకి ఎవరో మద్దతు ఇస్తూ ఉంటారు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం. ఇప్పుడు ఆయనకి ట్రంప్ సహాయం చేస్తున్నాడు. ఆయనకి ఆయనకి చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు ట్రంప్ మాట్లాడింది పట్టుకొని ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరు నమ్ముతారు ఈరోజు? మేక్ ఇన్ ఇండియా పనికిరానిది అన్నావు నువ్వు, మంచిదే, పనికిరా, నీకు చేతనైతే సహాయం చేయి ఇక్కడ పెట్టేవాడికి, అంతేగాని నువ్వు పెట్టొద్దని చెప్పి నువ్వు చెప్పడము అంటే అది నీ దేశానికి వ్యతిరేకంగా పనిచేయడమే కదా. అందువల్ల రాహుల్ గాంధీ బాధ్యతారహితంగా కేవలం అధికారం కోసం చేసే ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఒక పార్టీ అది పక్కన పెడితే ఈ దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకుంటున్న వాళ్ళకి నువ్వు మద్దతిస్తున్నావు అన్న విషయాన్ని పరోక్షంగానో తెలుసో తెలియకో, ఎందుకంటే ఆయన జ్ఞానాన్ని మనందరికీ తెలిసిన పంచిన వాడే కాబట్టి తెలిసి చేస్తున్నావో తెలియజేస్తున్నావో నువ్వు ఈ దేశ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నావు.
కరెక్ట్,
అది మంచిది కాదు. అది ఎప్పటికైనా రాహుల్ గాంధీ సరిదిద్దుకొని గుర్తించి సరి చేసుకుంటే మంచిది, లేదంటే అదే నవ్వుల పాలు అవుతూ ఉంటాడు ఆయన.
సరిదిద్దుకుంటే ఏదో సామెత ఆడలేక మధ్యలో ఓడు అనేటువంటి ఏదో సామెత ఉన్నట్టుగా ఓడిపోయినప్పుడల్లా ఎన్నికల సంఘం మీద బురద జల్లేస్తే సరిపోతుంది అనేటువంటి ఒక లాగా కనబడుతోంది. ఎనీహో చూద్దాం.
ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేరు కదా, అధికార అధికారంగా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు ఈయనలాగా రోడ్డెక్కి మాట్లాడలేరు.
మాట్లాడలేరు మాట్లాడలేరు.
అందువల్ల వాళ్ళ మీద ఏం బురద. అదే నరేంద్ర మోడీ మీద మాట్లాడితే ఆయన నిలబడి నాలుగు అంటిస్తాడు.
అవును,
పాపం వాళ్ళు అధికారులు, అధికార వ్యవస్థలో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు, మాట్లాడలేరు కాబట్టి వాళ్ళ మీద ఆరోపణలు చేసి దోసేస్తే, అంటే తన చేతగాని తనాన్ని ఎవరైతే మాట్లాడలేరో వాళ్ళ మీద దోసేసే ప్రయత్నం రాహుల్ గాంధీ. నువ్వు నిజంగా నాయకుడు అయితే పార్టీని నడిపించబ్బా, వద్దనింది ఎవరు?
ఏదో ఒకటి హెడ్లైన్స్లో ఉండాలి, ఏదో మొత్తానికి ఇండియాలో డెమో
తన చేతగాని తనాన్ని హెడ్లైన్స్ కన్నా కూడా పార్టీ నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు నీ పార్టీ ఓడిపోతావు అంటే బాధ్యత ఎవరిది?
అతందే కదా.
మరి నువ్వు ఆ బాధ్యత తీసుకోకుండా ఎన్నికల సంఘం నీ బాధ్యతనా నీ పార్టీ ఓడిపోవడానికి?
చాలా సిల్లీగా ఉంటుంది. Anyhow thank you thank you Parthasarathi గారు. మరి రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణల్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? ఎన్నికల సంఘం మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. బీజేపీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది, కేవలం ఒక ఎన్నిక కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి చాలా ఎన్నికల్లో ఎన్నికల సంఘం వల్లనే మా కూటమి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ ఓడిపోయిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.